హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్యని శ్రీనుని తీసుకొని రఘురామ్ లోపలికి వచ్చేస్తాడు కదా. సీరియస్గా గట్టిగా అరుస్తూ జానకి జానకి అని అరవటంతో అందరూ బయటికి వచ్చేస్తారు. రాగానే ఆద్య శ్రీను టెన్షన్ పడుతూ నిలబడి ఉంటారు. అప్పుడు జానకి వచ్చేస్తుంది. సుందరమ్మ, పద్మ, పార్వతి, చారు అందరూ వస్తారు. అప్పుడు రఘురామ్ ఇలా గట్టిగా అరిచినందుకు జానకి ఏంటండి, ఏమైంది, ఎందుకు పిలిచారు అనగానే ఇక అప్పుడే అసలు ఏం జరిగిందో తెలుసా పద్మ, శ్రీను ఏం చేస్తున్నాడో తెలుసా అని అంటూ సీరియస్గా అంటే ఏం చేశాడన్నయ్య నాకు తెలియదు అని అంటూ పద్మ అంటే అప్పుడు ఏం చేశాడో చెప్పమని చెప్పు అని అంటే ఏం చేసావురా చెప్పరా అని అంటే ఏం లేదు నాకు జాబ్ వచ్చింది దానికోసం మాట్లాడుతున్నా అని అనేసరికి పద్మ సంతోషపడుతూ జాబ్ వచ్చిందంట అన్నయ్య దాని గురించి చెప్తున్నాడంట అంటే మొత్తం విను, మొత్తం విన్న తర్వాత నాతో చెప్పు అని అంటూ రఘురామ్ అంటాడు.
అడగ్గా
అలా అనేసరికి మొత్తమా ఏంటో చెప్పరా అని అంటూ ఇలా సీరియస్గా అంటుంది పద్మ. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా శ్రీను టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటాడు. చెప్పు శ్రీను, నువ్వేం మాట్లాడావు ఆద్యతో, ఆ విషయం చెప్పు అని అంటే ఇక అప్పుడే శ్రీను ఇలా అంటాడు, అది నేను ఆద్యని ఎదురు రమ్మని చెప్పాను, నాకు జాబ్ వచ్చింది కదా దానికోసం తను వస్తే ఇంకా ఇంటర్వ్యూలో కానీ అన్నిట్లోనే చదువుతాను, ముందుకు వెళ్తానని ఆద్యని ఎదురు రమ్మని చెప్పాను అని అంటూ శ్రీను అంటాడు. అలా అనగానే ఒక్కసారిగా పద్మ అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. చారు ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, చూసావా పద్మ, నీ కొడుకు ఏం చేస్తున్నాడో, నీ కొడుకు పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అని నేర్పించాల్సిన బాధ్యత నీకు లేదా అని అంటూ రఘురామ్ సీరియస్గా అంటాడు. అది అన్నయ్య వాళ్ళేదో తెలియక అంటే తెలియక కాదు పద్మ, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు జాగ్రత్తగా మాటలు విను, అసలు నీకు బుద్ధుందా, నువ్వు కొడుకుని ఎలా ఉండాలి అని చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా, పెళ్ళైన తర్వాత భార్యతో ఎలా ఉండాలి, మిగతా వాళ్ళతో ఎలా ఉండాలి చెప్పాల్సిన అక్కర్లేదా నీకు, చూసుకోవాలి కదా ఎవరితో ఎలా బిహేవ్ చేస్తున్నాడు అని అంటూ రఘురామ్ సీరియస్గా అరుస్తాడు. ఇక అప్పుడే జానకి ఇలా అంటూ ఉంటుంది, వాడేదో ఆద్యతో అలా అలవాటు ఉండి తనతో ప్రేమగా ఉండి మాట్లాడి అలా తనకి సెంటిమెంట్ కదా, అప్పుడు అలా ఎదురు రమ్మనేవాడు, తనంటే ఇష్టపడినప్పుడు అలా మాట్లాడాడు కాబట్టి ఇప్పుడు కూడా అలాగే అడిగాడేమోనండి, మీరు దాని గురించి కోపడొద్దు అని అంటూ జానకి మెల్లమెల్లగా అతనే అర్థం చేసుకొని సర్దుకుంటారులేండి అని అంటూ జానకి చెప్తే ఇక అప్పుడే రఘురామ్ సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, లేదు జానకి, ఈ విషయం గురించి నువ్వేమీ మాట్లాడొద్దు, చెప్పు పద్మ, నువ్వు కోడలితో ఎలా ఉండాలి, ఎలా మలుచుకోవాలి అనేది నువ్వు తెలుసుకోవాలి కదా అని అంటూ చెప్పాలి కదా అని అంటూ సీరియస్గా అంటాడు. ఈ విషయం చారు చూసిందంటే కళ్ళతో చూస్తే తను ఎంత బాధపడుతుంది, కోడలు తన భార్య తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వెయ్యి కళ్ళు వేసుకొని భర్త ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు మాట్లాడదామా అని ఎదురు చూస్తున్న అమ్మాయికి ఇలాంటివి కనిపిస్తే ఎంత బాధపడతారు. శ్రీను, ఇందులో ఆద్య తప్పేమీ లేదు, ఆద్య అలా ఎలా ఉండాలో అలాగే ఉంది, నువ్వు ఆద్య దగ్గరికి వెళ్ళి ఇలా అడగటం తప్పు, ఇంకొకసారి నాకు ఇలా కనిపించకూడదు పద్మ, నీ కొడుకుకి జాగ్రత్తలు నేర్పించుకో, చిన్నప్పుడు అంటే కింద పడుతూ మీద పడుతూ నడుస్తూ లేస్తూ వాళ్ళే ఎదుగుతారు, పెద్ద అయిన తర్వాత పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి అనేది నువ్వు చెప్పాలి అని అనగానే ఇక అప్పుడే పద్మ చెప్తానన్నయ్య చెప్తాను అని అంటే ఇక అప్పుడే శ్రీనుని సీరియస్గా చూసి రఘురాం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే జానకి కంగారు పడుతూ ఉంటుంది. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పద్మ దగ్గరికి వచ్చి శ్రీను ఏంట్రా ఇది అని అనేసరికి శ్రీను కోపంగా వెళ్ళిపోతాడు. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చారు చాలా కోపంగా ఉంటుంది. ఆ తర్వాత రామలక్ష్మి కాలేజ్లో చాలా బాధపడుతూ ఉంటుంది. శౌర్య ముందు ప్రశాంత్ అలా తీసుకువెళ్ళటం, I love you చెప్పటం, ఇంకా శౌర్యని చూసి బాధపడుతూ ఇంకా తను అలా వెళ్ళిపోవటం అదంతా గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి ఏడుస్తూ ఒక చోట కూర్చుంటుంది. ఇంకా శౌర్య కూడా అంతే, శౌర్య బాధపడుతూ చాలా ఏడుస్తూ ఇంకా అలా రామలక్ష్మి అలా తన కోసం తన చుట్టూ తిరగటం అవన్నీ గుర్తు తెచ్చుకొని ఆ ప్లేస్లలోకి వెళ్తూ ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. తన కోసం రామలక్ష్మి ఎన్నో చేస్తుంది, ఎంతో ఇష్టపడుతుంది కదా, అవన్నీ గుర్తు తెచ్చుకొని శౌర్య చాలా బాధపడుతూ ఉంటాడు. శౌర్య అటు తన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటే రామలక్ష్మి తను బాధ పెట్టినవి అన్నీ గుర్తు తెచ్చుకొని తను ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ అలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత చారుతో పద్మ ఇలా అంటూ ఉంటుంది, చూసావే వాడు ఉద్యోగం వచ్చిందని ఆదికి దగ్గర అవుతున్నాడు, చూడు వాడిని నువ్వు దగ్గర చేసుకోవే, వాడికి ఉద్యోగం వస్తే నీకు మంచిదే అని అంటే నాకెలా మంచిది అని అంటూ చారు సీరియస్గా అంటే ఉద్యోగం వస్తే మీరిద్దరూ బయటికి వెళ్ళిపోతారు, మీరిద్దరూ సంతోషంగా ఉండొచ్చే అని అంటూ చెప్పగానే అవును నేను శ్రీనుబావకి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది, నేను శ్రీనుబావ ఇద్దరం ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం అని అంటూ చారు సీరియస్గా చెప్పి ఇంకా హ్యాపీగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పద్మ పార్వతి అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు రఘురాం వాళ్ళు కూర్చుంటూ ఉంటారు భోజనం చేయటానికి. అలా కూర్చున్నప్పుడు చారు ఇలా శ్రీనుబావకి ఇంకా అదే కిల్లి తినిపించమని వాళ్ళు అమ్మిస్తుంది కదా, ఆ కిల్లి తీసుకొని వస్తుంది. ఇంకా అప్పుడే అలా వడ్డించబోతూ ఉంటుంది. పద్మ పార్వతి అందరూ వడ్డిస్తూ ఉంటే చారు పరిగెత్తుకొని వచ్చేసి ఆగండి ఆగండి, నేను నా శ్రీనుబావకి నేను వడ్డిస్తాను అని అంటూ చారు అంటే అప్పుడే మేము వడ్డిస్తున్నాం కదే నువ్వు వెళ్ళి కూర్చో అని అంటే లేదు నేనే వడ్డించాలి బావా అంతకంటే ముందు అని అంటూ ఉంటే శివరాం అంటాడు, ఇప్పుడు ఎందుకు అదంతా, ఫస్ట్ వాళ్ళు వడ్డిస్తున్నారు కదా నువ్వు పక్కకు తప్పుకో అంటే మీరు అందరూ ఉండండి కాసేపు అని చారు చెప్పి బావా ఇది నీకోసం కిల్లి నేను తీసుకొచ్చాను ప్లీజ్ తిన బావా అని అంటే అదేంటి తర్వాత ఇవ్వాల్సింది ముందుగా ఇచ్చేస్తుంది, ఇది నన్ను చంపేస్తుంది అని పద్మ తిట్టుకుంటూ ఉంటుంది. వస్తే వద్దే అని అంటూ ఉన్నా సరే లేదు బావ నువ్వు తిను అని అంటూ ఉంటే వెంకట్రావు అంటాడు, అదేంటమ్మా తిన్న తర్వాత ఇవ్వాల్సింది తినకముందే ఇస్తున్నావేంటి అని అంటూ ఉంటే ఇంకా నేను ప్రేమతో ఇస్తున్నాను, ఏది ఏమైనా సరే ఇది తిన్న తర్వాతనే శ్రీనుబావ అన్నం తినాలి, ఇప్పుడు ఫస్ట్ వేరేది తినకూడదు అని అంటూ చారు గట్టిగా మొండి పట్టు పట్టుకొని కూర్చుంటుంది. ఇంకా అప్పుడే అలా కాదమ్మా తిన్న తర్వాత తింటారది అని అంటే లేదు ముందే తినాలి అని చారు గట్టిగా అంటుంది. ఇంకా పద్మనేమో వద్దే ఇప్పుడు కాదు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే వెంకట్రావు అంటాడు, రూల్ రూలే, ఏది ఏమైనా సరే అందరూ తిన్న తర్వాతనే తినాలి, అయినా వాడికి ఒక్కడికి ఇచ్చి మాకు అందరికి ఇవ్వకపోతే బాగోదు కదా, నేను వెళ్ళి అందరికీ తీసుకొస్తా అని ప్లేట్లో అందరికీ తీసుకొస్తాడు వెంకట్రావు. తీసుకొచ్చి అక్కడ పెట్టి చారు చేతిలో లాక్కుని అందులో పెట్టేస్తాడు. అప్పుడు చారు టెన్షన్ పడుతూ లేదు అది శ్రీనుబావకి ఇవ్వాలి అని తీసుకోబోతే వెంకట్రావు తీసుకొని అన్నిట్లో మిక్స్ చేసేస్తాడు. కలిపేసి అర్థం కాకుండా చేసి లేదు ఇది మాత్రం వాడికి కాదు అందరికీ కావాలి, అందరూ తిన్నాకనే వాడు తింటాడు అని మిక్స్ చేస్తే ఇంకా చారు టెన్షన్గా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మ పార్వతి ఇంకా చారు వెనకాల వెళ్తారు. అందరూ భోజనం చేస్తూ ఉంటారు. చారు పక్కకి రాగానే పద్మ పార్వతి వెనకాల వచ్చి ఇలా అంటారు, ఏంటే ఇలా పక్కకు వచ్చావేంటి నువ్వు అని అనేసరికి అది అది అని కంగారు పడుతూ ఉంటే, చెప్పవే ఎందుకు శ్రీనుకి మాత్రమే ప్రత్యేకంగా ఇవ్వాలన్నావు, అదే కిల్లి కావాలని గొడవ చేస్తావేంటి, అసలు ఏమైంది, ఎందుకు ఇలా వచ్చావు అని అంటే, అది మా అమ్మ నాకు శ్రీను బాబా ఇలా దూరంగా ఉంటున్నాడు, ఇలా గొడవలు జరుగుతున్నాయంటే అలా మందు పెట్టి ఇచ్చింది అని అంటే, ఆ మందా అని పద్మ అంటే, అదే మందు, ఇంకా మేమిద్దరం కలవటం కోసం అలా చేస్తే చూడు మావయ్య అలా చేసేసాడంటే, నీ మొహమే నీ మొహం, ముందు మాతో చెప్పొచ్చు కదే ఆ మందని, ఇప్పుడు అది ఎవరు తింటారో ఏంటో, నా మొగుడికి తెలియక మొత్తం మిక్స్ చేసేసాడు, ఇప్పుడు అది ఎవరు తింటారో ఏంటో రా బాబు అని చెప్పి పద్మ కంగారు పడుతూ మీరు నన్ను చంపటానికే పుట్టారే మీరు అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంకా అంతలో చారు అలాగే ఉంటుంది. ఇంకా పద్మ పార్వతి మళ్ళీ కంగారుగా అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసి ఇంకా ఎవరు తింటారా అని కంగారు పడుతూ చూస్తూ ఉంటే రఘురామ్ పద్మని చూసి ఏంటమ్మా ఏంటా కంగారు అని అంటే, ఏం లేదన్నయ్య మీకు పప్పు వడ్డించాలా సాంబార్ వడ్డించాలా అని చెప్పి వేస్తూ ఉంటుంది. అలా అందరూ భోజనం చేస్తారు. పద్మ కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. కిల్లీలు అందరు తీసుకొని తింటూ ఉంటారు. ఇక అప్పుడు రఘురామ్ తిని చాలా బాగుంది కిల్లి అని అనేసరికి అమ్మయ్య అన్నయ్యకి రాలేదు అనుకుంటుంది. ఒక్కొక్కరుగా తిని లేచి బాగుంది బాగుందని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా సుందరమ్మ లేచి కొంచెం డిఫరెంట్గా మాటలు చెప్తూ, అల్లుడు ఇది ఎక్కడ తెచ్చావో కానీ మళ్ళీ రేపు ఒకటి తీసుకురా అని సుందరమ్మ చెప్పి ఇలా ఒళ్ళు విరుచుకుంటూ వెళ్ళిపోయేసరికి డౌట్ వస్తుంది. ఇంకా ఆ తర్వాత శ్రీను కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెంకట్రావు తిన్నది ఇంకా లేచి ఎగిరి గంతులు వేస్తూ ఉంటాడు. పద్మ ఒసే పద్మ ఇలా రావే నువ్వు అని అంటూ ఇలా దగ్గర దగ్గరగా వెళ్తూ ఉంటే ఏంటండి ఏంటండి అని పద్మ అరుస్తూ ఉంటుంది. లేదే నువ్వు ఇలా రా అని అంటూ దగ్గరికి తీసుకోబోతూ ఉంటాడు. ఇంకా పద్మ అక్కడి నుంచి పారిపోతుంది. ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. పద్మ ఒసే పద్మ నువ్వు ఇలా రావే అని అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇక అప్పుడు సుందరమ్మ అలా చూస్తూ ఉంటే అమ్మో వీడు ఏం చేస్తాడో ఏంటో అని పద్మ సుందరమ్మ గదిలోకి పరిగెత్తుకొచ్చి డోర్ పెట్టుకుంటుంది. అదేంటే నువ్వు నా గదిలోకి వచ్చావేంటి, నీ మొగుడు పిలుస్తున్నాడు కదా పో, ఎందుకో పిలుస్తున్నాడు అని అంటే, లేదమ్మా నేను వెళ్ళను, నీ దగ్గర పడుకోక చాలా రోజులైంది కదా, ఈరోజు నీ దగ్గరే పడుకుంటానమ్మా అని పద్మ అంటే, ఇంకా నా గదిలోనా, నా గదిలో ఎందుకే, అక్కడ మీ ఆయన పిలుస్తున్నాడు పో అంటే, పద్మ ఒసే పద్మ తొందరగా రావే తొందరగా రా అని పువ్వులు చుట్టుకొని ఇంకా అరిచేస్తూ ఉంటాడు వెంకట్రావు. ఇంకా అప్పుడు పద్మ అంటుంది, నేను రాను, నేను ఇక్కడే పడుకుంటాను అమ్మా అంటే, ఎందుకు అలా చేస్తున్నావు వెళ్ళవే అంటే, అంతలో జానకి వచ్చి ఇలా అంటుంది, ఏంటి పద్మ ఎందుకు అలా చేస్తున్నావు, అక్కడ అన్నయ్య నిన్ను పిలుస్తున్నాడు కదా వెళ్ళు అంటే, లేదు వదినా ఈరోజు నేను అమ్మ దగ్గరే పడుకుంటా, రేపు నుంచి అక్కడ పడుకుంటా అంటే, లేదు అన్నయ్య అరుస్తున్నాడు వెళ్ళు, లేదంటే మీ అన్నయ్యని పిలిపించాలా అని అంటే, వద్దులే వదినా నేను వెళ్తాను అని అంటూ పద్మ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా జానకి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సుందరమ్మ నవ్వుతూ పడుకుంటుంది. ఇక అప్పుడే పద్మ లోపలికి వెళ్తుంది.
వెంకట్రావు పువ్వులు చుట్టుకొని రెడీగా ఉంటాడు. రా పద్మ రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటూ ఇంకా అలా లోపలికి తీసుకుంటాడు. ఇంకా డోర్ పెట్టేసుకుంటాడు. ఇంకా ఆ తర్వాత చారు అందంగా తయారై నిలబడి హ్యాపీగా చూస్తూ ఉంటుంది శ్రీను కోసం. ఇంకా అంతలో శ్రీను అలా రూమ్లోకి వచ్చేసరికి చారు ఇలా అంటూ ఉంటుంది, రా బావా నీకోసమే ఎదురు చూస్తున్నాను అని సంతోషంగా పలకరిస్తుంది. అప్పుడు శ్రీను అనుమానంగా చూస్తూ ఉంటాడు సీరియస్గా. రా బావా రా అని అంటూ దగ్గరికి తీసుకోబోతే శ్రీను దూరం జరుగుతాడు. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది చారు, బావా మన ఇద్దరం చక్కగా హ్యాపీగా ఉండొచ్చు బయటికి వెళ్ళిపోయి. అంటే బయటికి వెళ్ళటం ఏంటి అని శ్రీను అంటే, నీకు ఉద్యోగం వస్తుంది కదా, నీకు ఉద్యోగం వస్తే మన ఇద్దరం బయటే కదా ఉంటాము, అందుకనే చాలా సంతోషంగా ఉంది నాకు అని చారు అనగానే శ్రీను సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చారు మాట విన్న శ్రీను ఇంటర్వ్యూకి కానీ ఉద్యోగానికి కానీ వెళ్తాడా వెళ్ళకుండా ఆగిపోతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.